తెలుగంటే గోంగూర, తెలుగంటే గోదావరి, తెలుగంటే గొబ్బిళ్ళు, తెలుగంటే గోరింట, తెలుగంటే గుత్తు వంకాయ, తెలుగంటే కొత్త ఆవకాయ, తెలుగంటే పెరుగన్నం, తెలుగంటే ప్రేమ, జాలి, అభిమానం, తెలుగంటే పోతన్న, తెలుగంటే బాపు, తెలుగంటే రమణ, తెలుగంటే అల్లసాని పెద్దన, తెలుగంటే తెనాలి రామకృష్ణుడు, తెలుగంటే పొట్టి శ్రీరాములు, తెలుగంటే అల్లూరి సీతారామరాజు, తెలుగంటే కందుకూరి వీరేశలింగం, తెలుగంటే గురజాడ అప్పారావు, తెలుగంటే శ్రీశ్రీ, తెలుగంటే వేమన, తెలుగంటే నన్నయ్య, తెలుగంటే తిక్కన, తెలుగంటే ఎర్ర ప్రగడ, తెలుగంటే గురజాడ, తెలుగంటే క్షేత్రయ్య, తెలుగంటే శ్రీనాథ, తెలుగంటే మొల్ల, తెలుగంటే కంచర్ల గోపన్న, తెలుగంటే కాళోజీ, తెలుగంటే కృష్ణమాచార్యులు, తెలుగంటే సిద్ధేంద్ర, తెలుగంటే గౌతమిపుత్ర శాతకర్ణి, తెలుగంటే రాణి రుద్రమదేవి, తెలుగంటే రాజరాజ నరేంద్రుడు, తెలుగంటే రామలింగం నాయుడు, తెలుగంటే తిమ్మనాయుడు, తెలుగంటే రామదాసు, తెలుగంటే ఆచార్య నాగార్జున, తెలుగంటే పోతులూరి వీరబ్రహ్మం, తెలుగంటే జిడ్డు కృష్ణమూర్తి, తెలుగంటే పప్పులూరి గోపాలకృష్ణమూర్తి, తెలుగంటే సింగేరి శంకరాచార్య, తెలుగంటే అన్నమాచార్య, తెలుగంటే త్యాగరాజు, తెలుగంటే వీరపాండ్య కట్టబొమ్మన, తెలుగంటే విశ్వేశ్వరయ్య, తెలుగంటే బాబు రాజేంద్ర ప్రసాద్, తెలుగంటే చిన్నయ్య సూరి, తెలుగంటే సర్వేపల్లి రాధాకృష్ణన్, తెలుగంటే పివి నరసింహారావు, తెలుగంటే రాజన్న, తెలుగంటే సుశీల, తెలుగంటే ఘంటసాల, తెలుగంటే రామారావు, తెలుగంటే అక్కినేని, తెలుగంటే సూర్యకాంతం, తెలుగంటే ఎస్వి రంగారావు, తెలుగంటే అయ్యలరాజు రామభద్రుడు, తెలుగంటే పండు మిరప, తెలుగంటే సంక్రాంతి, తెలుగంటే సరోజినీ నాయుడు, తెలుగంటే భద్రాద్రి రామన్న, తెలుగంటే తిరుపతి ఎంకన్న, తెలుగంటే మాగాణి, తెలుగంటే సాంబ్రాణి, తెలుగంటే ఆడపిల్ల ఓణి, తెలుగంటే చీరకట్టు, తెలుగంటే ముద్దపప్పు, తెలుగంటే ఓంకారం, తెలుగంటే యమకారం, తెలుగంటే మమకారం, తెలుగంటే సంస్కారం, తెలుగంటే కొంచెం ఎటకారం, తెలుగంటే పట్టింపు, తెలుగంటే తెగింపు, తెలుగంటే లాలింపు, తెలుగంటే పింగళి వెంకయ్య, తెలుగంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు, తెలుగంటే టంగుటూరి ప్రకాశం, తెలుగంటే చీమకుర్తి, తెలుగంటే చిలకమర్తి, తెలుగంటే భాస్కరుడు, తెలుగంటే దేవులపల్లి, తెలుగంటే దూర్జటి, తెలుగంటే తిరుపతి శాస్త్రి, తెలుగంటే గుర్రం జాషువా, తెలుగంటే కోరాడ మహదేవ శాస్త్రి, తెలుగంటే కోరాడ రామకృష్ణయ్య, తెలుగంటే కోరాడ రామచంద్ర కవి, తెలుగంటే కొనకళ్ళ వెంకటరత్నం, తెలుగంటే మల్లన్న, తెలుగంటే నండూరి, తెలుగంటే పానుగంటి, తెలుగంటే రామానుజం, తెలుగంటే రవిశాస్త్రి, తెలుగంటే రవివర్మ, తెలుగంటే రంగనాథుడు, తెలుగంటే కృష్ణదేవరాయలు, తెలుగంటే తిరుపతి వెంకటకవులు, తెలుగంటే విశ్వనాథ, తెలుగంటే నన్నే చోడుడు, తెలుగంటే ఆరుద్ర, తెలుగంటే ఆదిభట్ల, తెలుగంటే గాజుల సత్యనారాయణ, తెలుగంటే మల్లాది సుబ్బమ్మ, తెలుగంటే ఆర్యభట్ట, తెలుగంటే త్యాగయ్య, తెలుగంటే కేతన, తెలుగంటే ఉషశ్రీ, తెలుగంటే వెంపటి చినసత్యం, తెలుగంటే జంధ్యాల, తెలుగంటే ముళ్ళపూడి, తెలుగంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణ, తెలుగంటే అక్కిరాజు ఉమాకాంతం, తెలుగంటే తిలక్, తెలుగంటే అడివి బాపిరాజు, తెలుగంటే జక్కన్న, తెలుగంటే అచ్చమాంబ, తెలుగంటే దాశరథి, తెలుగంటే తెలంగాణ ఆంధ్ర, తెలుగంటే ముక్కు పుడక, తెలుగంటే పంచికట్టు, తెలుగంటే ఇంటి ముందు ముగ్గు, తెలుగంటే నుదుటి మీద బొట్టు, తెలుగంటే తాంబూలం, తెలుగంటే పులిహోర, తెలుగంటే సకినాలు, తెలుగంటే పచ్చి బజ్జి, తెలుగంటే బందరు లడ్డు, తెలుగంటే కాకినాడ కాజా, తెలుగంటే జీడిపాకం, తెలుగంటే మామిడి తాండ్ర, తెలుగంటే రాగి ముద్ద, తెలుగంటే జొన్న రొట్టె, తెలుగంటే అంబలి, తెలుగంటే మల్లినాథ సూరి, తెలుగంటే ప్రోయల నాయకుడు, తెలుగంటే రాళ్లపల్లి, తెలుగంటే కట్టమంచి తేనెలూరు, తెలుగంటే ఆంధ్ర కోనసీమ పంట, తెలుగు నేలంటే రాయలసీమ, రాయలసీమ రతనాల సీమ, తెలుగు ఆనమంటే తెలంగాణ, తెలుగంటే నీవు నేను మనం, తెలుగంటే తెలుగు నేల, తెలుగంటే తెలుగు తల్లి. జై తెలుగు తల్లి. తెలుగు భాష ప్రేమికులందరికీ ప్రేమతో ఈ వీడియో అంకితం. మీ సురేష్.